3వ తరగతి ఈ మాసపు పాట రేలా రేలా జానపద గేయం. రేలా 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 రే, రేలా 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 రే. అడవి తల్లికి దండాలో, మా తల్లి అడవికి దండాలో. అడవి చల్లంగుంటే అన్నానికి కొదవే లేదు, పంట ఇంటికొస్తే పండుగ చేద్దాము. కొండల నుండి కోనల నుండి గోదారమ్మ పరుగులు చూడు, గోదారమ్మ పరుగులు చూడు. వంపులు తిరుగుతూ వయ్యారంగా పెనుగంగమ్మ ఉరకలు చూడు, పెనుగంగమ్మ ఉరకలు చూడు. ఏటిలోన ఊట చూడు, నీటిలోన సుడులు చూడు. అందరికీ అండగా నిలిచే అడవి తల్లి అందం చూడు. రేలా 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 రే, రేలా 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 రే. కిలకిల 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 రామ చిలుకల పలుకులు చూడు, రామ చిలుకల పలుకులు చూడు. కుహు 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 కోయిలమ్మల పాటలు చూడు, కోయిలమ్మల పాటలు చూడు. పావురాల జంట చూడు, పాల పిట్ట పాట చూడు. అందరికీ అండగా నిలిచే అడవి తల్లి అందం చూడు, అడవి తల్లి అందం చూడు. రేలా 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 రే, రేలా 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 రే.